ఇంట్లో జరుగుతున్న అనర్థాలన్నిటికీ కారణం పంచమి కడుపులో ఉన్న బిడ్డ అని బలంగా నమ్ముతుంది పంచమి. అయితే మోక్ష ఏమో పంచమి కడుపులో ఉన్న బిడ్డను మీరు తీయించేసేయాలనుకుంటున్నారు కాబట్టి మేము ఇంట్లోంచి వెళ్ళిపోతాము అంటూ ఉంటే పంచమి ఏం అవసరం లేదు మోక్ష బాబు, నేను బిడ్డను తీయించేసుకుంటానని ఒక్క మాటతో ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. మోక్ష ఏమో ఒప్పుకోడు, నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి, మన బిడ్డను చంపుకుంటానంటున్నావేంటి అన్నట్టు మాట్లాడుతుంది. అయితే వైదేహితో పదండి అత్తయ్య మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాము అని చెప్తే మోక్ష ఒప్పుకోడు. ఇక మోక్ష ఒప్పుకోవడం లేదని మోక్షాన్ని ఒక గదిలో పెట్టి తాళం వేసేస్తుంది ఈ వైదేహి. మోక్షం లాక్కొని వెళ్ళి మరీ గదిలో పెట్టి తాళం వేస్తుంది. ఇక పంచమి ఏమో అదంతా చూసి ఏడుస్తూ ఉంటుంది. తనకి మనసులో బాధ, నా బిడ్డను చంపేసుకుంటున్నానా నా చేతులతోనే అని. కానీ వైదేహి మాట కోసం, వైదేహి పడుతున్న బాధ కోసం అన్నట్టుగా ఇక ఆ నిర్ణయం అయితే తీసుకుంటుంది. ఇక వైదేహి అనుకున్నదే తడువుగా మోక్షాన్ని అయితే గదిలో పడేస్తుంది. మోక్ష ఏమో పంచమి వద్దు, నా బిడ్డను చంపకండి చంపకండి అని ఘోరంగా ఏడుస్తూ ఉంటాడు. ఆ సన్నివేశం చూస్తే కళ్ళలో నీళ్లే తిరిగిపోతాయి. ఆ విధంగా అనిపిస్తూ ఉంటుంది మోక్ష పడుతున్న బాధను చూస్తే. మోక్షాన్ని ఇంకా అలా బాధ పెట్టడము, పంచమి వైదేహి పంచమిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళడము రెండు ఒకేసారి జరిగిపోతాయి. మరి పంచమి బిడ్డని ఎవరు కాపాడుతారు? సుబ్బు ఏమైనా రంగంలోకి దిగితే కానీ పంచమికి మోక్షకి బిడ్డ విషయంలో సంతోషం అనేది ఉండదేమో మరి.